శ్రోతలందరికీ కూడా ఒక చక్కటి పరిష్కారం చెబుతూ ఉన్నాం. ఆ పరిష్కారం కూడా మీ ఇంట్లో ఏదైనా సరే ఒక దొంగతనం జరిగింది, ఎవరికైనా డబ్బు ఇచ్చారు, రాలేదు, బాగా చిక్కులు పడుతూ ఉన్నారు, ఏం చేయాలో పాలుపోవడం లేదు, నష్టం బాగా వచ్చింది, దాన్ని ఎలా మనం తిరిగి రాబట్టుకోవాలి అనేటువంటిది ఒక ఉపాసనా ప్రక్రియలో ప్రాచుర్యం లేదు. చాలామందికి విద్యావంతులందరికీ కూడా తెలుసు, కాస్త బయట ప్రాచుర్యంలో లేదు. చక్కటి ఉపాయం మీకు నేను తెలియపరుస్తాను. అయితే ఇది బాగా తెలిసినటువంటి వాళ్ళ చేతే ఈ కార్యక్రమాన్ని చేయించండి. అటువంటి మహోత్తరమైనటువంటి కార్యక్రమం ఏమిటయ్యా అంటే కార్తవీర్యార్జున అర్చన, జపము, హోమము. ఇది చాలా విశేషమైనటువంటిది. ఈ కార్యక్రమం ఎప్పుడైతే సంకల్పం చేస్తారో మన దగ్గర నుండి ఏ ద్రవ్యమైతే నష్టం పోయిందో అది నిజంగా ధార్మికంగా మనం సంపాదించిందైతే తప్పకుండా ఏదో ఒక ద్వారా మనకు తిరిగి లభ్యమవుతుందని శాస్త్రం కూడా చెబుతూ ఉన్నది. ఆ కార్తవీర్యార్జున యొక్క విశేషమైనటువంటి అర్చనలో ఒక ముఖ్యమైనటువంటి ప్రస్తాపన ఉన్నది. కార్తవీర్యార్జునునికి అత్యంత విశేషము ఒక దీపము. దీపస్వరూపంలో కార్తవీర్యార్జున్ని అర్చన చేయడం, కవచ పారాయణ చేయడం, కార్తవీర్యార్జున యొక్క మూల మంత్రాన్ని జపం చేయించడం, కార్తవీర్యార్జున స్వామివారి యొక్క మూల మంత్రాన్ని హోమం చేయించడం, ఇటువంటివన్నీ కూడా మనం ఏదైతే నష్టద్రవ్యం కోల్పోయామో ఆ తిరిగి ఆ నష్టద్రవ్యాన్ని పొందగలిగేటువంటి చక్కటి అవకాశం ఉపాసనా ప్రక్రియలో ఈ కార్తవీర్యార్జున స్వామి వారి యొక్క అనుగ్రహం చేత మనకు లభించి ఉన్నది. చాలామందికి కూడా ఈ విషయం కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఆచరణలో కొత్త కొత్తవి చెప్తే చేస్తారో చెయ్యరో అనేటువంటి ఉద్దేశం చేత కూడా పండితులు చెప్పకపోవచ్చు. కానీ చాలామంది కూడా ఈ ఉపాసన చేత నష్టద్రవ్యాన్ని తిరిగి పొందారు. మనకి కూడా అదే చెబుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే డబ్బులు ఇచ్చేసాం తిరిగి రాలేదనుకునేటువంటి వాళ్ళు, పలానా చోట మాకు నష్టం వచ్చిందనుకునేటువంటి వాళ్ళు, మన ఇంట్లో బంగారం కానీ డబ్బు కానీ దొంగతనం జరిగింది, అది తిరిగి మనకు వస్తుందా రాదా అనుకునేటువంటి సందిగ్ధావస్థలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ కార్తవీర్యార్జున ఉపాసన మంచి బ్రాహ్మణోత్తముల చేత చేయించండి. మీరు చక్కటి ఫలితాన్ని పొందుతారు. దీంట్లో మాత్రం ఎటువంటి సందేహము కూడా లేదని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.